చేసుకుంటుంది గాలిలోనే. మొత్తం చెవులన్నీ గడలు పడ్డాయి ఫ్రెండ్స్, ఏమి వినబడతలేదు. చల్ల చెమటలు వచ్చినాయి ఫ్రెండ్స్, భయం అవుతుంది ఫ్రెండ్స్. చూడండి friends.
Hi guys, welcome to my new blog. ఈరోజు నేను ఎక్కడున్నా చూపించాలా, ఎయిర్పోర్ట్లో ఉన్నా, indiaకు వస్తున్నా. మొత్తం వీడియో చూడండి, స్కిప్ చేయకండి, ఒకసారి చూడండి. నేను ఇక్కడ వచ్చి ఎందుకు స్టార్ట్ చేసినానంటే, రూమ్లో ఎందుకు చేయలేనంటే ఇక్కడ చూపిద్దామనే చేయలే, ఎందుకంటే ఇక్కడ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఇగో వీడిని డ్రాప్ చేయడానికి వీళ్ళందరూ వచ్చిండ్రు. నేనైతే ఖాళీగా ఉన్నా, లగేజ్ ఉంది, సామాన్ ఉంది. మనము ముందు ముందు పోతాం, ఇంకా మొత్తం చూపిస్తా. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, మొత్తం వీడియో చూడండి. చాలామంది ఉన్నారు ఇక్కడ, ఫుల్ బిజీ. వెనక చూడండి ఒకసారి, చూస్తే ఏర్పడుతుంది మీకు. ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేద్దామనే రూమ్లో స్టార్ట్ చేయలే, ఓకేనా? వీడియో మాత్రం స్కిప్ చేయకండి, మొత్తం కనిపిస్తుంది, మొత్తం చూపిస్తా. మొట్టు మోటు కళ్ళద్దాలు, నవ్వు, హాయ్ చెప్పు. Hello, hi guys.
hi
Hello. మనోన్ luggage ఇది. ఈ డర్టీ పేరు దేనికోసం తెలుసా? చెప్పుకోండి, కామెంట్ చేయండి. నేనైతే చెప్పా, ఎందుకంటే సీక్రెట్ అది. ఇదేమో మనది, ఈ లగేజ్ ఏమో మనది, ఇదేమో మా ఫ్రెండుది. కానీ ఇది మాత్రం చెప్పుకోండి, మీకు ఏదైనా అనిపిస్తే కామెంట్ చేయండి ఎవరి కోసము. గైస్ ఇక్కడ చూడండి, మన ఫ్లైట్ టైమింగ్ ఉంది. మనదేమో 10:45 ఉంది, ఇండిగో హైదరాబాద్. ఇక్కడ చూడండి ఒకసారి, ఏర్పడుతుంది మీకు. కానీ ఓపెన్ కాలేదు ఇంకా, అది ఓపెన్ అవుతుంది, టైం పడుతుంది ఇంకా దానికి. అది ఓపెన్ అయింది అనుకో, దాని తర్వాత మనం బోర్డింగ్ అయిపోతుంది. బోర్డింగ్ అయిపోయింది అనుకో, ఇమిగ్రేషన్ ఉంటుంది. ఇమిగ్రేషన్ తర్వాత వెయిటింగ్ ఏరియా ఉంటుంది. అక్కడ వరకు చూపిస్తాను నేను, చూస్తూ ఉండండి మన వీడియో మాత్రం స్కిప్ చూడండి ఒకసారి. బోర్డింగ్కి లైన్ కట్టిన అందరూ, మనం కూడా ఉన్నాము. సామాన్ కూడా చాలా ఎక్కువ ఉంది, దానికోసం కవర్ చేయలేకపోతున్నా. ఏది అయిపోయింది, వెళ్తున్నాము ఇటు నుంచి. చాలా రిస్క్ అయింది, వీడియో తీద్దాం అనుకున్నా, తీయలే. ఒకసారి చూడండి ఈ ఎయిర్పోర్ట్ మొత్తము, ఫ్లైట్లు ఉంటాయి చూడు అక్కడ, చూడండి ఒకసారి. మా ఫ్రెండ్ మేమిద్దరము సామాన్ కోసం చాలా అంటే చాలా ప్రాబ్లం అయిపోయింది, సఫర్ అయింది. ఆయన కవర్లు వేసుకొస్తున్నా, అది కూడా పోతే తెలియదు. పాస్పోర్ట్ బోర్డింగ్ అయిపోయింది, అంత అయిపోయింది. ఇప్పుడు ఏమో డైరెక్ట్ పోయి వెయిటింగ్ హాల్లో కూర్చోవాలా.
అసలు పంచాయతీ
అసలు పంచాయతీ ముందుంది మాది. మొత్తం గుద్దాలుగా అంటే మొత్తం టెన్షన్ అయిపోయింది నాకైతే, ఏం చేయాలో అర్థమైంది. పక్కన సామాన్ పట్టుకొచ్చినా నా తలకాయ మీద పడినట్టు పడిపోయింది. చూపిస్తా ముందు ముందు, ఇక్కడ బిజీ ఉంది చాలా. ఓకే మరి చూడండి, ఓ ఫ్లైట్ చూడండి, మనం పోయేది ఇప్పుడు ఇదే ఇండిగో. తక్కువ ఇది, తక్కువ అంటే గరీబుల ఫ్లైట్ అది, పైసలు ఉన్న అయితే కాదు. ఓకే మరి ఇగో చూడండి, కనిపిస్తుందా మీకు? కనిపిస్తుంది చూడండి. మా బోర్డింగ్ అయిపోయింది, అందుకోసం వచ్చినాము. చూపించండి, ఇగో చూడండి ఒకసారి. ఘోరం ఘోరం ప్రైజ్లు ఉన్నాయి, రేట్లు అయితే మామూలుగా లేవు. ఒక్కొక్కటి 150, 200 అంటున్నారు. ఇంటికాడ 5-5 వేలు. మనం మందు తాగం కానీ కొంచెం తీసుకుపోవాలి ఫ్యామిలీ మెంబర్స్ గురించి. బాటిల్ సపరేట్ సపరేట్ ఉన్నాయి. షార్ట్ వీడియో కూడా పెడతా చూడండి, ఫుల్ వీడియో లింక్ కూడా అందులో పెడతా. ఘోరం ఉన్నాయి మందు మాత్రం, మా తాగకముందే ఎక్కేటట్టు ఉంది ఈడ, అట్లున్నాయి ప్రైజ్లు అయితే.
చూడండి ఇగో ఇక ఒకటిసారి బ్లాక్ లేబులా?
350.
బ్లాక్ లేబుల్ అంట మామ. చూడండి ఒకసారి ఇగో ఎంత ఉంది ఇక్కడ 350. ఎంత అన్న ఇంటికాడి అయిపోయినాయి 7,000, 6,000 7,000. తాగేటోళ్ళకి తెలుసు ఇది ఘోరంగా ఉంది.
కొండబట్టలకు తెలుసు, తాగేటోళ్ళు వాళ్ళు ఏం తినరు.
కొండ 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 పోయేటోళ్ళకి తెలుసు అంట అన్న అంటుండే. ఇగో నిజంగా తాగేటోళ్ళకి ఏం తెలుసు, ఏం తెలియదు. ప్రతి ఒక్కటి Dubai నుంచి వచ్చిందనుకో మందు తీసుకురమ్మంటాడు. ఇగో ఇక్కడ చూడండి, ఇక 200 ఉంది ఈ రెండు బాటిళ్ళకు. ఇక్కడ ఇప్పుడు తీసుకునేటువంటి పలిగిపోతుంది పాపం. ఇక్కడ తీసుకునేటువంటి శంభ అవుతుంది.
400-500.
ఇంటికాడ నుంచి తీసుకురామా తీసుకురా అంటారు. ఏం చేస్తాం, ఎవ్వరికి ఏం చెప్పరాదు. ఇట్లుండదు ఇగో ఎవరం. చూడండి ఒకసారి బార్ అంటే ఘోరంగా ఉంది అసలు, మామూలుగా లేదు. ఒక్కొక్క బాటిల్ ప్రైజు ముడితేనే పిచ్చలు ప్యాక్ అయిపోతున్నాయి. ఎందుకంటే అంత రేటు ఉన్నాయి. ఒక్కటి వలిగిందనుకో బిల్లు కట్టి పోవాల్సింది ఇంటి నుంచి. చాలా జాగ్రత్తగా తీసుకున్నాను నేనైతే. తిరిగిన వీడియో తీయడం కూడా కష్టమైపోయింది, కానీ పర్మిషన్ తీసుకున్నాం మనం. చూడండి ఇంకో రేటు ఇక్కడ చిన్నగా ఉన్నాయి, చాలా తక్కువ రేట్లు ఉన్నాయి మందులు. ఘోరంగా ఉంది. తాగేటోళ్ళు తాగుతున్నారు 5-5 వేలు 10,000 పెట్టి కూడా. బాటిల్ తీసుకున్నాము. ఇది నా పాస్పోర్టు, ఇది మనోన్ బాటిలు. అక్కడ పోరేమో బిల్ వేస్తుంది, తెల్లగా ఉంది. ఇక్కడేమో వైన్స్ ఉంది. మొత్తం ఏ బాటిల్ అంటే తీసుకోవచ్చు మనం. ఇది మొత్తం వెయిటింగ్ ఏరియా, వెయిటింగ్ హాల్ ఇది. ఇగో చూడండి, మనం ఈ బిల్ వేయించుకొని ఇప్పుడు పాస్పోర్ట్ స్కాన్ చేస్తారంట, దీని మీద తీసుకొని మనం వెళ్ళిపోవాలా. చూడండి ఇగో డబ్బులు 100 రూపాయలు, 100 రూపాయలు Dubai డబ్బులు ఇవి. చూడండి ఇగో ఇది మొత్తం బార్కి బార్ బారు బార్ అంటే మందు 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 బాబులు అడ్డ ఉంది. మన ఎయిర్పోర్ట్లో కూడా స్వెటర్లు ఉన్నాయి, చూస్తారా? చూడండి ఒకసారి.
Too much mango.
మామూలుగా రేటు ఉన్నాయి, దోలు తీరిపోతుంది. వాష్రూమ్ పోదామని బయటకు వస్తున్నాం. బయట కంటే లోపలనే వాష్రూమ్లో కూడా వీడియో తీస్తా.
బాత్రూంలో కూడా తీస్తాడు వీడియో.
ఇటు చూపినారు మనోడే తెలుసు కదా,
బాత్రూంలో కూడా మావాడు బాత్రూంలో కూడా ఇప్పుడు వీడియో తీస్తాడు.
వాష్రూమ్లో కూడా వీడియో తీస్తా చూడండి.
Just wait.
Just wait guys, final అయితే ఇటుకు వచ్చేసినాము వెయిటింగ్ హాల్లో. చూడండి ఒకసారి, ఇక్కడ నుంచి మనం ఫ్లైట్కి వెళ్ళిపోతాము. వీడియో తీయడానికి మాత్రం నాకు టైం దొరుకుతుంది, సామాన్ కుదరకుంది, ఆ మోసుకోవడికే దమ్దమ్ అయిపోతుంది. ఈ నుంచి మళ్ళీ డైరెక్ట్ నేను ఇప్పుడు ఫ్లైట్లో తీస్తే తీస్తా, లేదంటే indiaలోనే. ఈ వెయిటింగ్ హాల్ మొత్తం మన వాళ్ళే ఉన్నారు, తెలుగు వాళ్ళే ఉన్నారు. చూడండి ఒకసారి, ఇదే వెయిటింగ్ హాల్. మొత్తం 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 మన వాళ్ళే ఉన్నారు, తెలుగు వాళ్ళు. అక్కడ నుంచి ఇక్కడ వరకు. ఏ మన సామాన్లు ఇప్పుడే గుద్దవాళ్ళకి అయిపోయినాయి, ఏం అర్థమవుతలేదు. లెక్కినాం గాయస్. ఈ బస్ ఎడుకోతుంది తెలుసా? ఫ్లైట్లోకి పోతుంది, ఫ్లైట్లోకి పోతుంది, ఫ్లైట్లో డ్రాప్ చేయడానికి.
ఫ్లైట్లో పోతలేదు ఫ్రెండ్స్, మేము ఫ్లైట్లో పోతాం.
ఫ్లైట్
ఇంకోసారి చెప్పున్నారు,
మా వాడు ఉల్టా చెప్తున్నాడు ఫ్రెండ్స్.
ఫ్లైట్ దగ్గరికి పోతుంది.
మేమే ఫ్లైట్ దగ్గరకు పోతున్నాం. ఈ బస్సు
మేమే ఫ్లైట్ దగ్గర పోతున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు ఫ్లైట్ దగ్గర మమ్మల్ని డ్రాప్ చేస్తుంది బస్సు. మేము ఫ్లైట్లోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్.
ఈయన లేకపోతే అసలు పోకపోతుండే మేము.
టూ మచ్ లగేజ్ అయింది ఫ్రెండ్స్.
చూడండి గాయస్, ఫ్లైట్లో కనిపిస్తున్నాయా? మనం పోతున్నాం దాని దగ్గరికి. ఇప్పుడు మీకు బయట కనిపిస్తుంది ఎగ్జాక్ట్లీగా. మనం బయట కూడా దిగం ఇప్పుడు, డైరెక్ట్ ఇటు నుంచి లోపల. ఫైనల్లీ అయితే ఫ్లైట్ దగ్గర వచ్చేసినాము. చూడండి ఒకసారి. ఇప్పుడు లోపలికి పోతాం మనము, ఎక్కుదాం, చూద్దాం ఎట్లెట్లుందో అనేది. మనోడు ఎక్కుతున్నాడు బాబు, మనం కూడా ఎక్కాలా. మన దగ్గర సామాన్ ఎక్కువ ఉంది, దీంతోనే పెద్ద పరేషాన్ అయిపోతుంది మనకు. చూడండి ఒకసారి, మొత్తం కనిపిస్తుంది ఇటు. గైస్, ఫైనల్ అయితే ఫ్లైట్లోకి వచ్చేసినాము, కూర్చున్నాము. చూడండి వెనక మధ్యలో ఉన్నా, ముందు ప్లేస్ ఉంది, వెనక ప్లేస్ ఉంది, చూస్తే కనిపిస్తుంది మీకు. చూడండి ఇగో మన వాళ్ళు సామాన్ చదువుకుంటున్నారు. మనకు విండో సీట్ వచ్చింది మన ఫ్రెండ్ దగ్గరికి ఇక్కడికే. ఇగో ఫ్లైట్ కనిపిస్తుందా? చైనా అంట, చైనా అయింది అది, చైనా ఎమిరేట్సా ఏదో ఉంది, కనిపిస్తుంది నాకు బరాబర్, చైనానే కదా అది. చూడండి ఇగో.
కరెక్ట్ చెప్పినావు, కరెక్ట్.
ఓకే మరి గాయస్, అక్కడ దిగిన తర్వాత వీడియో పెడతా నేను ఇంకోటి షార్ట్. ఇప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు, కొంచెం ఏదైనా పేలిపోతే అది ఇది చేస్తే జర జాగ్రత్తగా ఉండమని. మనోడికి అయితే ఫుల్ టెన్షన్ ఏం లేదు. ఉందన్నారు ఏమన్నా టెన్షన్?
సీట్ బెల్ట్ పెట్టుకోమన్నారు. సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ప్రాబ్లం అవుతుంది అన్నారు.
మన బెల్ట్ కూడా పెట్టుకోమన్నారు. రన్వే మీద పోయినప్పుడు చూపిస్తా, ఇక్కడ నుంచి కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఉన్నాడు ముందు, పోరీలేమో సదురుతున్నారు. ఉంటా మరి, అట్లా అట్లా చూద్దాం.
ध्यान दें, सरकारी नियम अनुसार विमान में धूम।
చెప్పు
గాయస్, ఫ్లైట్ స్టార్ట్ అయింది, రన్వే మీదకి వెళ్ళిపోతుంది ఇప్పుడు. ఇప్పుడు ఇంకో కొంచెం టైంలో ఇప్పుడు ఇక మీదికి గాలి ఎగరడం జరుగుతుంది.
కొంచెం గట్టిగా మాట్లాడు. గాల్లో ఎగిరితే మేము గాల్లో పోతే మాత్రం మన వీడియో మాత్రం రాదు గైస్. అది ఆటోమేటిక్గా అది పెట్టలే నేను. ఏమేమవుతుందో చూద్దాం, మీరు మాత్రం చూడండి.
ఇప్పుడు ఓన్లీ స్టార్టింగ్ అయితే తీస్తున్నాం. మొత్తం చీకటి, పైన లైట్లు కనిపిస్తాయి అంతే గాలి లేచినాక.
జోరు జోరు ఉంది అసలు, వేరే లెవెల్ ఫీల్ ఉంది. కానీ ఒక్కటే మిస్ అయింది, అది రేపు. గైస్ మన ఫ్లైట్ రన్వే మీదకి వచ్చేసింది, చూడండి ఇప్పుడు ఒకసారి.
ఎమిరేట్స్ ఫ్లైట్స్ కనబడుతున్నాయి ఫ్రెండ్స్. అవి మొత్తం రిచ్ పీపుల్స్ ఎక్కుతారు ఫ్రెండ్స్. మన నుంచి pure peoples IndiGo, Air India, SpiceJet గరీబ్ వాళ్ళ మేము ఫ్రెండ్స్.
Garib
మేము ఇవే ఎక్కుతాం ఫ్రెండ్స్. ఫ్లైట్ సౌండ్ ఏనుగు సౌండ్ స్పీడ్ అయింది ఫ్లైట్. ఆల్రెడీ ఇప్పుడు రన్వే మీద ఫుల్ అయింది, ఇప్పుడు లేస్తుంది ఇప్పుడు ఫ్లైట్. చూడు బ్రో, మంచిగా చూడు, ఓకేనా? ఫ్లైట్ ఫుల్ స్పీడ్ అయింది అవి ఫ్రెండ్స్. మామ ఫ్లైట్ ఇప్పుడు డౌన్ అవుతుంది. ఇక్కడ మొత్తం యూటర్న్ చేసుకుంటుంది గాలిలోనే. మొత్తం చెవులన్నీ గడలు పడ్డాయి ఫ్రెండ్స్, ఏమి వినబడతలేదు. చల్ల చెమటలు వచ్చినాయి ఫ్రెండ్స్, భయం అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకు కనిపిస్తుందా ఫ్రెండ్స్, గాలిలో ఉన్నాం.
గైస్ ఫైనల్ దిగినాం, పోతున్నాం. దమ్ దమ్ అయిపోయింది, నిద్ర వస్తుంది, కళ్ళు మొత్తం మండుతున్నాయి ఎర్రగా. లగేజ్ చూడండి, సామాను చూపిస్తా, లాస్ట్ చూపిస్తా, మస్తున్నాయి.
అక్కడ లెవెన్ ఎక్కినాం బ్రో.
ఈడ కానీ చెక్ చేసింది అనుకో బుక్ అయిపోతాం.
Guys చూడండి, లగేజ్ వస్తుంది ఇప్పుడు. మా లగేజ్ తీసుకుంటున్నాము. ఇటు చూడండి, అగో ఒకటి వెళ్ళింది, ఇంకోటి వెళ్ళలేదు. మనుషులు ఉన్నారు ఇక్కడ చాలామంది. గాయ్స్, లగేజ్ గురించి వెయిట్ చేస్తున్నారు. ఇగో లగేజ్ ఇగో పైన నుంచి డ్రాప్ అవుతున్నాయి ఇక్కడ. ఒక్కొక్కటి ఒక్కొక్కటి డ్రాప్ అవుతున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎవరి వాళ్ళు తీసుకుని వెళ్ళిపోవాల్సిందే. మేము కూడా తీసుకున్నాము నా లగేజ్ కూడా. చూడండి ఒకసారి, మీకు కూడా అర్థమవుతుంది ఎన్ని ఉన్నాయో. ఎవరి వాళ్ళే ఉంటాయి, లైన్గా వస్తున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇది మొత్తం నా లగేజ్ ఇది. ఇలా బయట వాళ్ళ సామాన్లు కూడా ఉన్నాయి, కానీ లగేజ్ మొత్తం నాదే. 55 కిలోలు డైరెక్ట్ తెచ్చిన. హై గాయ్స్, గొంతు పోయింది మాట్లాడి మాట్లాడి, అర్థమైంది. ఈ బ్లాగ్ ఇక్కడ నుంచి ఎండ్ చేస్తున్నా. ఇంటికి పోతున్నా ఇక్కడ నుంచి. ఇంటికాడ బిజీ ఉంటాము. పోగానే జర మన బ్యాండ్ బాజాతో ఎదుర్కొనేటోళ్ళు ఉన్నారు అక్కడ, దానికోసం అంటున్నా. ఓకే, మళ్ళీ వీడియో మాత్రం చూసి వెళ్ళిపోకుండా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఈ నుంచి ఎండ్ చేస్తా. మనోడు టిఫిన్ తింటున్నాడు లాస్ట్కి. ఓకే, ఉంటా మరి. Bye, love you.